ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలందరూ కూడా కళ్ళగంతలు ఆడుతూ ఉంటే అనామిక ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగా ఆడండి పిల్లలు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మనోహర్ ఇదంతా పైనుండి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళేమో కళ్ళు మూసుకొని ఆట ఆడుతున్నారు. వాళ్ళ కళ్ళ గంతలు మరీ ఆడుతున్నారు. ఇప్పుడేమో పిల్లలకి ఏదైనా జరిగిందే అనుకో, అది ప్రమాదం జరిగిందే అనుకో, భాగ్య పైన అటాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. భాగ్య ప్రాణాలు తీయడం కూడా ఈజీ అవుతుంది అని మనోహరి అనుకుంటూ వెంటనే కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడే అనామిక పిల్లలు ఆడుకుంటూ ఉంటే సరే మీరు ఆడుకోండి పిల్లలు అని లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి పిల్లలు నేను కూడా మీతో పాటు జాయిన్ అవుతాను, మేము కూడా ఆడతాను అని అనడంతో అలాగే ఆంటీ కానివ్వండి అని పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అంజు పాప కళ్ళకి గంతలు కడతాను అని మనోహరి అంటుంది. సరే అని అంజుకి దగ్గరుండి కళ్ళలు గంతలు కడుతూ ఉంటుంది. అంజు నన్ను పట్టుకో నన్ను పట్టుకో అని మనోహరి కావాలి అని లోయ ఉన్న వైపుకు పిలుస్తూ ఉంటుంది. అది గమనించేసిన అమ్ము, ఆంటీ అక్కడ లోయ ఉంది ఆంటీ, లోయలో పడిపోతుంది అంజు, మీరు అక్కడ నిల్చోవద్దు ఆంటీ, పక్కకు వచ్చేయండి అని అమ్ము చెబుతుంది. అదేంటి నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, ఆ లోయ వరకు నేను ఎందుకు వెళ్ళనిస్తాను అని మనోహరి కావాలి అని లోయ దగ్గరికి వెళ్తూ వెళ్తూ రా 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 కమాన్ కమాన్ అని పిలుస్తూ ఉంటుంది. అంజు కళ్ళకి గంతులు ఉండటం వల్ల ఇక మనోహరి మాట బట్టి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. సరిగ్గా ఎడ్జ్ దగ్గరికి వచ్చేసరికి మనోహరి పక్కకు పాప ఎడ్జ్ దగ్గరికి వస్తుంది. అంతలోపు మనోహరి తప్పకుండా. మరి అంజు పాప పడిపోతుందా లేదా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.